గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. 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 తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. ఎర్రటి గుండెల జెండా మన ఎలుగెత్తే జెండా. అణచబడిన బడుగులకిది అండా దండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. జనసేన జెండా.
కులాలనే కలిపే జెండా, మతాల మాటెత్తదే జెండా,
జనసేన జెండా జనసేన జెండా.
ప్రతి భాషని కొలిచే జెండా, ప్రతి సంస్కృతి మనదనే జెండా.
జనసేన జెండా జనసేన జెండా.
Muttluru గ్రామంలో ఈరోజు భారీ ఎత్తున చేరికలు చేరాయి. ycp పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి పెద్ద ఎత్తున నాయకులు జాయిన్ అయ్యారు. దీంతో muttluru గడ్డ janasena అడ్డాగా మారింది. ఇక్కడ ముట్లూరులో janasena పార్టీకి కంచుకోటగా మారుస్తాం. భారీ మెజారిటీతో ఈ muttluru గ్రామంలో janasena పార్టీకి ఓట్లు వస్తాయి. ఈ muttluru గ్రామం విజయాన్ని విజయం పత్తిపాడు నియోజకవర్గ విజయానికి శుభ సూచకమని తెలియజేస్తూ చేరినటువంటి నాయకులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.